ఆంధ్రప్రదేశ్లో గణతంత్ర దినోత్సవం ఆహ్లాదకరంగా జరుపుకున్నారు. విజయవాడలో జరిగిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, గవర్నరు తదితర ఉన్నతాధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ప్రజలు విశేషంగా హాజరయ్యారు. పోలీసు వారి కవాతు చూపరులని, ప్రజల్ని విశేషంగా ఆకర్షించాయి. శకటాలు కూడా చక్కగా ఉన్నాయి. ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ ప్రగతి గురించి, అభివృద్ధి గురించి గవర్నరు తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులో అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా తయారవుతుందని గవర్నరు తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఇదే విధంగా తెలంగాణలో కూడా గణతంత్ర దినోత్సవం వేడుకలు ఈ పూట విశేషంగా జరుపుకున్నారు. తెలంగాణ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తో ముఖ్యమంత్రితో పాటు గవర్నర్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ గవర్నరు తమిళసై మాట్లాడుతూ, కొత్త ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ వంద రోజుల్లో అమలు చేస్తుందని, గత ప్రభుత్వం తప్పిదాలని కాకుండా ఈసారి ఈ ప్రభుత్వం ప్రజా సమస్యల మీద ఎక్కువ స్పందిస్తుందని, యువతకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కల్పిస్తుందని గవర్నరు తన ప్రసంగంలో పేర్కొన్నారు. ఏదైనా సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, గవర్నరు, మంత్రులు చాలామంది పాల్గొన్నారు. ఈ బహిరంగ సభలో ప్రజలు విశేషంగా పాల్గొన్నారు. ఏదైనా సరే తెలుగు రాష్ట్రాల్లో గణతంత్ర దినోత్సవం విశేషంగా జరుపుకున్నారు.